నేను పేపర్లు చూసారు ఆడ. అయ్యా, మన ఇటువైపు
ఘన సుందర కరుణా
ఏ, రేపు పొద్దున వద్దామా?
ప్రభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి నీ పద పీఠిక తలనిడి ఘన సుందర కరుణారస మందిరా.
మీరెవరూ కూడా ఆ క్యూ లైన్లో నిలబడవద్దు. పురుషుల క్యూ లైన్లో మాత్రమే నిలబడండి. మీకు పదకొండైనా పన్నెండైనా కూడా భోజనం ఉంటుంది. దయచేసి మీరు ఎవరు కూడా క్యూ లైన్లో నిలబడవద్దని మనసారా కోరుకుంటూ ఉన్నాం. జంపాన్ నవీన్ గారు పది కేజీల పెరుగు, జంపాన్ కార్తీక్ గారు. ఎందుకంటే మీకు అక్కడికి దాకా వెళ్ళినా కూడా మిమ్మల్ని బయటకు పొమ్మంటారు. దయచేసి అసౌకర్యాన్ని గమనించి పురుషుల కౌంటర్లోనే ఉండండి. మీకు భోజనం ఎంత ప్రొద్దుపోయినా కూడా ఏర్పాటు చేసి పెట్టి బాధ్యత మా కమిటీ వారు తీసుకున్నారు. కాబట్టి దయచేసి మీరెవరూ కూడా అటువంటి విధానానికి దయచేసి పాల్పడవద్దు. ఒకళ్ళ తర్వాత ఒకరు అందరూ వచ్చి ఆ లైన్లో నిలబడతారు.
ముందు జరగమ్మా, డాడీ వస్తారు. బావ వెనకరా, వెనకరా బావ.
పువ్వు చాలా పెద్దది ఉందంట.
చెప్పవలసిన విజ్ఞప్తి చేస్తూ ఉన్నా,
ఓకేనా? ఇదిగో ఇంకొక ఇద్దరు ఇరుక్కోపోయినారు ఇక్కడ.
మహిళల కౌంటర్లో దయచేసి మీరు ప్లేట్లు పెట్టు,
ఆ అలిగిందిలే.
ఏరా చేతు చేతు
లోపల భోజనం కూడా పెట్టొద్దు. మీరు దయచేసి పురుషుల
ఈమె అలిగింది ప్రతిసారి
ఏరా ఏ ఏమైంది ఏమైంది?
కౌంటర్లో వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేయమని మనవి చేస్తూ ఉన్నాం.
అలిగింది.
తను దగ్గరికి వచ్చేసాం పక్కనే.
సమర్పిస్తున్నారు. శరత్ గారు కూడా అదేవిధంగా వంద రూపాయలు సమర్పిస్తున్నారు. ఉప్పలపాటి వెంకట సుబ్బారావు గారు, సుబ్బరాజు గారు రెండు వందల రూపాయలు,
భయపడట్లా పిల్ల, తింటుంది కదా. ఎందుకు కోపం వచ్చినట్లంటే
కటకం సుమన్ గారు స్వామివారికి నూట ఒక్క రూపాయి
తిన్నాను.
నువ్వు తింటే నేను తింటాగా.
కానుక సమర్పిస్తున్నారు.
Rajupalem Sunkala Shantareddy గారు ఒక చిట్టి బియ్యం స్వామివారికి సమర్పించున్నారు.
చిన్న టెంకాయలు, పెద్ద టెంకాయలు నిహారిక భోంచేసారు.
నూట యాభై రూపాయలు కానుక
సుకుమారి కూడా భోజనం చేశారు.
నేను కూడా భోంచేసాను.
సమర్పించారు. ఎం సోమశివ జనవరి స్వామి రంగారావు
భోంచేసి ఇదేంద్రా
బయట కూర్చున్నాం లేదా లోపల
గారు నూట ఒక్క రూపాయలు.
మీసాలు వస్తుంది.
మీసాలు పెట్టుకోను ఏంద్రా, తెల్ల మీసాలు.
పౌడర్ మీసాలు.
బొంగులు పొలమల రమణయ్య గారు యాభై రూపాయలు.
చిన్న వాడు మెట్టు ఉంది పిన్న, మెట్టు మీద కూర్చుందాం.
అల్లూరు గ్రామం.
ఆడ మెట్టు ఉంది, మెట్టు మీద.
మల్లవరపు మునియ్య యాభై రూపాయలు. పొన్న సుబ్బారావు గారు వంద రూపాయలు. ఉప్పుటూరు సుబ్రహ్మణ్యం గారు వంద రూపాయలు. ఐదు వందల రూపాయలు. కొల్లాపట్టి శివ గారు వంద రూపాయలు. కేసీఆర్.
దాన్ని చూస్తేనే భయం వేస్తుంది.
కాదు, ముందు చిన్నగా వెళ్తుంది.
ఏడుందా?
నందిని అక్క, నందిని. అయ్యి ఏం పైకి వెళ్ళట్లా?
ఎందుకు కట్టాల్సింది?
వెళ్తున్నానని పైకి. ఇంకా కొద్ది పైకి వెళ్ళిపోయింది. అమ్మ పైకి వచ్చింది అది.
ఏమ్మా ట్రైన్ ఎక్కువా? ట్రైను ట్రైను ట్రైన్ ఎక్కుతావా? వద్దా? ఏ తలనొప్పి తలనొప్పిగా ఉందా? తలనొప్పిగా ఉందా ఏంది? ఏ ఏది? ఓ
ఫోటో తీ, ఫోటో తీ.
ఏమి ఇవే? ఏమి ఇది?
భలే వేసావు. అట్ట వేసేది.
నువ్వే సరే, నువ్వే.
నువ్వే ఏయ్
నేను నేను అసలు ఆడను, నాకొద్దు. ఆహా, నువ్వే నువ్వే, నాకొద్దు, నువ్వే వేసేయ్. నేను ఆడను, నాకొద్దు. తనుజ సబ్బు కూడా లేదు తనుజ. ఇట్టేయకూడదా? ఇట్టేయకూడదా బావా? ఇట్టేయకూడదా?
ఇంకో అయితే
వేయచ్చు, వేయచ్చు, తీసుకో తీసుకో, ఏయ్ ట్రై చేయి, ఏయ్.
ఇట్టేయచ్చా? పడిద్దా పడదు? ఏమి
అబ్బా చేతు నువ్వేరా, వేయరా చేతు, చిన్నగా చిన్నగా వేయి. ఏయ్ అబ్బా
లాస్ట్ టైం బయట
ఏయ్ నువ్వే. ఇది హైలైట్గా ఉంది బాగా.
ఇదా ఇదా తీసు.
ఒక్క నిమిషం,
నీకు ఏది కావాలో అది
ఈ రెండిట్లో చూడు తాత.
తీసురా.
పోయింది.
ఇది ఇది ఇదిలే, ఇది చేయలే. అదే అదే అదే
ఈ రెండు కదా బావా?
రెండు తీసుకుంటుందా? కొట్టిచ్చే తాత.
ఒకలా
మొక్కలు కొట్టిచ్చే, పట్టుకోపు పట్టుకో, చేయి చేయి జాగ్రత్తమ్మా.
ముక్కలు కట్టించే బాబాయ్.
అలా మూడే మూడేసుదా నాలుగు వేసుదా?
నాలుగు నాలుగు నీకొద్దురా చేతో, నీకొద్దా నీకొద్దా?
నాకు కావాలి.
తీసుకో,
తీసుకో. ముప్పై రూపాయలు అంట బావా ప్యాకెట్, ముప్పై అంట.
రెండు తీసుకో.
కిరీటముపై తన్ని దుర్భాషలాడినను రవంతయైనను చెల్లింపకున్నాను. విరాగులమై సంసారము వాసి తపస్సు చేసుకుంటున్న మాకిందు ఇతని దీర్ఘ కోపముట. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీ నువ్వెంతే యుద్ధ శరణాగత రక్షణ అవశ్య కర్తవ్యము కనుక నీ భయం కొడుకు నిన్ను ఇప్పుడు చేపట్టినాడము లేవు. నిన్ను మా ఉపదేశం ముందు గలదు. నీ దాని వేళ తప్పక ప్రవర్తించు వేని మా కోపాన్ని విశేషముగా చల్లారగలదు.
దేవర ధర్మోపదేశమును పరీక్షించుటకు సిద్ధముగానే
హలో,
ఏడైంది అంటారు కానీ రేపు ఆ వ్యవహారం అయితే.
మడనూరు శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ జ్వాలాముఖి తల్లి, అనంత కోదండరామస్వామి మహాశివరాత్రి తిరునాళ్ళ సందర్భంగా ఈరోజు ఈ కళాకారులు ఈ కార్యక్రమం ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు వీళ్ళని అభినందిస్తూ, మరొక ముఖ్య విషయం ఏంటంటే మన Y S R Congress party Jagan party Ongole నియోజకవర్గ సమన్వయకర్త అన్న చుండూరు రవిబాబు గారు మన రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సుల కోసం వచ్చి ఉన్నారు. మీ అందరికీ ఒకసారి శుభాకాంక్షలు తెలిపి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి వారిని సాదరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీ తరఫున వేదిక మీదకి రావాల్సిందిగా చుండూరు రవి గారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా పెద్దలు సీనియర్ నాయకులు శ్రీ దాసూరు గోపాల్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా దాత నరసింహగౌడ నరసింహగౌడ్ ఒంగోలు నియోజకవర్గ స్థాయి అధ్యక్షులు గౌడ్ సంఘం వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గ్రామ పార్టీ అధ్యక్షులు కొండయ్య గారు, గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు వీరారెడ్డి గారు, ప్రమోద్ రెడ్డి గారు, బీసీసీఎల్ నాయకులు వెంకటనారాయణ గారు, అదేవిధంగా బీసీ నాయకులు నాంచార్లు గారు, మధుసూదన్ రెడ్డి గారు, పెద్దలు పల్లపో జానకిరామరెడ్డి గారు, ఈతముక్కల ఎంపీటీ సభ్యులు బండారు వెంకట సుబ్బారావు గారు, పల్నాటి రాజీవ్ గారు.
ఇతడే ఓ ఆత్మశ్లాఘి దురభిమాని, నా కుమార్తెను పరిణయమాడనంటనే నీకు లోకనిందయా. నీ ముఖమును గట్టి భాగ్యమే కలిగిన నీ భోగ భాగ్యములు మూడు పువ్వులు ఆరు కాయలుగా నుంచి నేను పట్ట భాగ్యములుండక ఇతడే ఈతడే నూతన సృష్టికర్తయైన గాధేయునల్లుడ నిన్ను అందలం నిలిపి.
నీకు అంకేదిరా ఫ్రెండ్స్? ఈరోజు రాత్రి ఇంట్లో బయట పాట కచేరీ ఉంటుంది, డ్యాన్స్ ఉంటుంది అనుకున్నారు వీళ్ళు.
బాగలేదు అసలు
డ్రా చింతామణి నాటకం వేశారు.
నచ్చలేదు.
మరి చింతామణి నాటకం ఏ నాటకం తెలియదు అది.
ఏ నాటకమైనా కొన్ని బాగుంటాయి కానీ ఏం
ఓ
నువ్వు చూస్తావా?
అన్నాడు ఆయన.
చూడు
మా ఇంటి పక్కన ఒకటే మోత అయిపోయింది ఫ్రెండ్స్. పెద్ద టెంకాయలేమో కొద్దిగా తలనొప్పి అనింది. మళ్ళీ మొక్కజొన్న కంకు తీస్తేమో సూపర్ అంటుంది.
నువ్వు ఎట్టుంది బావ కంకి?
ఎట్టుందమ్మా ఇప్పుడు తలనొప్పి?
లైట్గా ఉంది.
లైట్గా ఉందా? ఏరా ఇప్పుడు బాబు చేయి తిన్నా కూడా ఎక్కల ట్రైన్ ఎక్కమంటే ఏమో నువ్వు కళ్ళు తిరుగుతున్నాయి, కళ్ళు నొప్పి తలనొప్పిగా ఉందంటివి. పెట్టిందా చేతో? నీకు అంకేది?
ఇదిగో బావ, ఇంకో కంకి తెచ్చుకుందామా?
ఏ చాలా ఒకటి ఎందుకు?
నీకు కూడా
ఏ నాకు నాకొద్దు, మీరు తినండి.
కంకి బాగుంది బావా.
పెద్ద కంకులు ఫ్రెండ్స్ ముప్పై రూపాయల మేలే. ఇంకో చోట అయితే ఇదే కంకి ముప్పై ఐదు రూపాయలు అని చెప్తున్నారు.
కాదు, కొంచెం పెద్ద కంకి అని చెప్తే పెద్ద కంకులు నలభై రూపాయలు అంట, అట్ట వచ్చిందంట.
అవును,
ఇప్పుడు ఈ అన్న మంచిగా ఇచ్చాడు కంకి. ఇదిగో పెద్ద కంకులు.
బోని మనమేనంట ఫ్రెండ్స్. ఈ శివరాత్రికి జనాభా అయితే ఈరోజు మామూలుగా అసలు కిక్కిరిసిపోతారు, కొంచెం కూడా గ్యాప్ ఉండదు. అటువంటిది అసలు జనాభా లేరు. మరి ఏమో తెలియదు ఇందువల్ల జనాభా అసలు ఎవరు లేరు, చాలా తక్కువ. నేను చూసిన ప్రతిసారి శివరాత్రికి జనాభా ఈసారి మటుకు చాలా తగ్గారు. అన్ని సౌకర్యాలు చేసి పెట్టారు, కానీ ఎందువల్ల జనాభా తగ్గారు అనేది తెలియదు ఫ్రెండ్స్. ఈసారి మటుకు జనాభా చాలా తక్కువ. పాట కచేరీ డ్యాన్స్ లేదు కాబట్టి తగ్గారని చెప్పి నిహారిక అంటుంది.
ఎందుకు తెలుసా? అవును అవును.
ఏమో అమ్మా చింతకాయలో ఏం చేస్తున్నారా? అన్నదానం కాడైతే పోయేసి తిన్నాం తిన్నాం ఫ్రెండ్స్, చాలా బాగుంది. వంకాయ పచ్చడి,
పులిహోర, పొంగలి,
పులిహోర, పొంగలి, ఇంకా
చింతకాయ పచ్చడి. చింత చింతకాయ పచ్చడి కాదు, అదేదో పచ్చడి బావ, చింతకాయ పచ్చడి అనుకొని నేను కలుపుకున్నాను.
ఏదో చట్నీ చాలా బాగుంది ఫ్రెండ్స్, అన్ని కలుపుకొని అసలు తింటుంటే చాలా బాగుంది. నేనైతే పొంగలి మరీ తీపి ఉండదు కాబట్టి తినలేదు నేను, కొంచెం తిన్నాను. వంకాయ కూర పప్పు బలం ఉంది.
నమస్కారం.
చాలా మంది పాపం వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మొత్తం భక్తులందరికీ వేసుకోమ్మా. ఊరు ఊరే చైతన్యం ఆయన అరుస్తుంటే చూసి ఎందుకని అవంతన అరుస్తున్నాడు అంటుంది. తెలిస్తే కదా వాళ్ళకి ఆ నాటకం విలువ.
కాదు బావా, డీజే డీజే అని ఉంటే చూడ జనాభా ఎట్టుంటారు.
ఇప్పుడు డ్రామా ఉన్నది కాబట్టి ఆ చింతామణి నాటకం వేశారు కాబట్టి ఒక్కరు లేరు అక్కడ. అందరూ ముసలోళ్ళు బీడీలు తాగుతూ చుట్టాలు తాగుతూ ఆహా ఓహో అంటుంటే వీళ్ళు వీళ్ళు లేదు. అదే డీజే కానీ పెట్టుంటే యారికే మన మన ఇంటి ముందు ఉన్న గ్రౌండ్ మొత్తం నిండిపోయేది. మన వైట్లో కూడా మనం నిలబడేదానికి కూడా గ్యాప్ ఉండదు అనమాట. ఇంకా తనుజమ్మ కొద్దిగా తలనొప్పి పని లోపల వచ్చేసాము. ఇప్పుడు పర్లేదంట, బాగుందంట. మరి లైట్గా ఉందా?
లైట్ గా ఉంది.
మంచిగా జరిగా ఉందో.
మంచిలేదా? కంకులు పర్లేదు బాగానే తీగా.
మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ, ప్రతి ఒక్కరికి, ఓకేనా?
మహాశివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
మహాశివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మహాశివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఆమె బాధ ఏంటంటే ఆ ట్రైన్ ఎక్కుతానని చెప్పింది. ట్రైన్ ఎక్కుతానన్నప్పుడు వాళ్ళ అక్క తల్లి పని లోపల కొద్దిగా మొహం నల్లగా పెట్టేసింది. నేను ఒక్కదాన్ని ఎక్కలేను, ఆ అక్కను కూడా రమ్మని చెప్పని తను వాళ్ళ అక్కకేమో కొద్దిగా తలనొప్పి అని చెప్పి పొద్దున అన్న వెళ్దామని చెప్పేసి ఆ రింగులు ఏదో ఆడారు. నలభై రూపాయలు పోయినాయి. నలభైయా? నలభై రూపాయలు పోయినాయి.
నాది పది పది పడింది, కానీ కొంచెం పడితే రౌండ్ వచ్చేసింది.
సరే రేపు బీచ్ కట్టయినా సరే ఫుల్ ఎంజాయ్ చేద్దాం, ఓకేనా? ఓకే తల్లి,
అయితే రేపు ఐస్ క్రీమ్ కావాలి, థమ్స్అప్ కావాలి మాకు.
వద్దు,
మాకు కావాలి, కావాల్సిందే మాకు, తగ్గేది లేదు.
సూపర్. చిన్న ఏమన్నావమ్మా?
కావాలి కావాలి అని అడుగు.
ఏమన్నా తల్లి? Very good,
చెరుకుంది కదా రెడీ, ఎందుకు జడి చెరుకుంది కదా, తింటాం.
okay, very good. Okay friends, అందరికీ గుడ్ నైట్. మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, యూట్యూబ్ సభ్యులు అందరికీ, ప్రతి ఒక్కరికి ఆ శివయ్య తండ్రి ఆశీస్సులని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొక లాగ్లో ఇంకొక రోజు మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.
శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends. Bye friends.
పాపం రాము గారు దిగులు పెట్టుకున్నాడు మేము పోయే లోపల. వాడి ఇంట్లోనే పెట్టి బయట తలపేసిపోయాం అనమాట. చాలా బాధపడ్డాడు. మేము వచ్చే లోపల మొత్తం పైకెక్కి గీరుతా ఉన్నాడు. మళ్ళీ జనాభాలోకి వచ్చాడంటే వాడు కన్ఫ్యూజ్ అయిపోతాడు ఫ్రెండ్స్, అందువల్ల ఇంట్లో పెట్టిపోయాం అనమాట వాడిని.